మంగళసూత్రానికి ఈ మంగళసూత్రం తగిలించి మళ్ళీ అందులో పెట్టేస్తారు. మర్చిపోయాను, ఇంకోటి చెప్పాలి. మాంగళ్య తంతున, అంతేగాని మాంగళ్యం తంతునా కాదు, కర్మ. తంతు అంటే దారం. ఈ సూత్రానికి కట్టేటటువంటి పసుపచ్చని దారమును తంతు అంటారు. మాంగళ్య తంతు అంటే పవిత్రమైన శుభప్రదమైన దారము అని అర్థం. రేపటి నుంచి మాంగళ్యం అని విడదీయకండి, తంతునా అనకండి. మాంగళ్య తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వంజీవ శరదాం శతం. పైగా పెళ్ళికూతురు శుభగే అంటే ఓ సౌభాగ్యవతి అంటున్నాడు. శుభగా అనే శబ్దమునకు అర్థం ఏమిటి? ఆరోగ్యముగా ఉండునది, పది కాలములు భర్తతో జీవించున్నది, భర్తకి అకాల మరణము ఇవ్వనిది, సకల సంపదలను ఇచ్చున్నది. ఇన్ని లక్షణములు కలిగిన స్త్రీని మాత్రమే శుభగా అంటారన్నమాట. ఇప్పుడు విఘ్నేశ్వరుడి పెళ్లిలో కూడా అలాగే జరిగింది. ఈ రెండు మంగళసూత్రాలు పళ్ళెల్లో పెట్టారు. ఈ పళ్ళెల్లో ఉన్నటువంటి మంగళసూత్రాలను ముత్తైదువుల దగ్గరికి తీసుకెళ్ళాలి. ముత్తైదువులు తమ మంగళసూత్రానికి ఈ సూత్రములు తగిలించి మళ్ళీ పళ్ళెంలో పెట్టేయాలి, పట్టుకుపోకూడదు. లక్ష్మీ పార్వతీ పుచ్చుకుని ముత్తైదువుల దగ్గరికి వెళ్ళారట. ప్రతి ముత్తైదువ కూడా ఆ